అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ పాటికే హీరో హీరోయిన్లు Vishal, సాయి ధన్సికల పెళ్లి అయి ఉండేది. అయితే కొన్ని కారణాలతో ఈ శుభకార్యం వాయిదా పడింది. అయితే పెళ్లి ముహూర్తం ప్రకటించిన తేదీనే Engagement చేసుకుని ఫ్యాన్స్కు సర్ప్రైజ్ ఇచ్చారీ love birds. Kollywood star hero Vishal, Kabali heroine Sai ధన్సికలు కొన్ని రోజులుగా ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఆ మధ్యన జరిగిన ఓ సినిమా ఈవెంట్లో తమ ప్రేమ విషయాన్ని బహిరంగంగా ప్రకటించారీ love birds. Hero Vishal heroine Sai ధన్సికను తన ప్రేయసిగా పరిచయం చేశాడు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన పెళ్లి బంధంలోకి అడుగుపెడుతున్నామంటూ వెడ్డింగ్ డేట్ను కూడా అనౌన్స్ చేశారు. దీంతో Vishal అభిమానులు కూడా తెగ సంతోషపడ్డారు. అయితే కొన్ని కారణాలతో ఈ శుభకార్యం వాయిదా పడింది. అయితే ఇంతకు ముందు ప్రకటించిన వెడ్డింగ్ డేట్నే Engagement డేట్గా మార్చుకున్నారు Vishal, Sai Dhanshika. తన పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం ఆగస్టు ఇరవై తొమ్మిది తన ప్రేయసితో ఉంగరాలు మార్చుకున్నాడు Vishal. Chennai లో గ్రాండ్గా జరిగిన ఈ నిశ్చితార్థ వేడుకకు ఇరువురి కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు కాబోయే దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Vishal, సాయి ధన్సిక కలిసి ఒక్క సినిమా చేయలేదు. అయితే వీరిద్దరి మధ్య ప్రేమ ఎలా పుట్టిందోనని తెలుసుకునేందుకు నెటిజన్లు తహతహలాడుతున్నారు. అదే సమయంలో వీరిద్దరి మధ్య ఉన్న Age Gap పై నెట్టింట ఆసక్తికర చర్చ జరుగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించిన విశాల్కు నిన్నటితో నలభై ఎనిమిది ఏళ్లు నిండాయి. ఇక Sai Dhanshika పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవైన జన్మించింది. అంటే ప్రస్తుతం ఆమె వయస్సు ముప్పై ఐదు ఏళ్లు. ఈ లెక్కన వీరిద్దరి మధ్య దాదాపు పదమూడు ఏళ్ల Age Gap ఉంది. ఈ విషయానికి తెలుసుకున్న నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. Vishal కంటే Sai Dhanshika అంత చిన్నదా అని కొందరు ఆశ్చర్యపోతుంటే, ప్రేమకు వయస్సుతో పనేముంది అంటూ మరికొందరు స్పందిస్తున్నారు. Thank you all you darlings from every nook and corner of this universe for wishing and blessing me on my special birthday. Happy to share the good news of my hashtag engagement that happened today with at Sai Dhanshika amidst our families, feeling positive and blessed. Seeking your blessings and pic dot twitter dot com slash n నాలుగు ఒకటి ఏడు ఓట్ పదకొండు అమ్ Vishal at Vishok official. August ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.